10th class, ZPHS Nyalkal. నాకు రచన కుమారి మేడం, నేను ఇక్కడ ఫోర్త్ క్లాస్లో చదివిన అప్పటి నుంచి ఇప్పుడు 10th. అప్పుడు దాకా మాకు మేడం ఏమైనా డౌట్ ఉంటే క్లారిఫై చేసేది, తెలుగు కూడా కూర్చోబెట్టేది, కానీ టైం బట్టి వచ్చేది. ఇప్పుడు భూలక్ష్మమ్మ అంటే అన్నం వండి పెట్టేస్తుంది. ఎట్లా అంటే ఒకవేళ మంచి కాకపోయినా ఈరోజు మంచి కాలేదురా, ఎట్లయినా తినుర్రి, రేపటి నుంచి మంచి చేస్తాం అట్లా ఇట్లా అని ఎట్లయినా పెట్టేది. ఇంకా యశోదమ్మ అంటే ఆనంద నిలయం. కొన్ని రోజులు వీడియో కూడా చేసింది, అప్పుడు కూడా అన్నం మంచిగా పెట్టింది. మంచి వంట చేయడం మంచి చేస్తుండే, కానీ ఒక్కొక్క రోజు రాళ్ళు అవి ఇవి అవుతుండే, అవి కామన్. మన ఇంట్లో కూడా అట్లానే ఉంటారు కదా, మనం వీడియో చేసి మోటివేట్ చేస్తే నడవదు.
నెక్స్ట్ మధు, అరే నువ్వురా. నిఖిల్, అరే అఖిల్, అఖిల్, నితేష్, నువ్వు కూడా మాట్లాడు.
పేరు దీనేష్, నేను తెలుగు క్లాస్లో చదివిని. నేను నాకు రచన టీచర్ ఏమో నాకు ఇంగ్లీష్ రాకుండే ఇంగ్లీష్ నేర్పించింది అప్పుడు. భూలక్ష్మి అమ్మ ఏమో అప్పుడు తెలుగులో ఇంకా అంటే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది చెప్తుండే. ఇంకా యశోదమ్మ ఏమో తెలుగులో ఇంకా వస్తే అప్పుడు మంచిగా అనిపిస్తుంది అనుకుంటున్నా.
నెక్స్ట్ బాబు.
గుణంగా My name is Rachana Kumari madam వచ్చింది జరుగుతుంది. అదేవిధంగా మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సాల్వ్ చేస్తుండే మేడం. అంటే మేడం అని మేడం ఒక అమ్మలాగా మాకు చూసుకుంటుండే మేడం. ఇక్కడ వచ్చి మేడంకి జ్వరం వచ్చినా కానీ మేడం మాకు వచ్చి చెప్తుండే, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సాల్వ్ చేస్తుండే మేడం. అదేవిధంగా భూలక్ష్మి అమ్మ మా అమ్మలాగా చూసుకున్నది. ఏ రోజు అన్నం తక్కువ పడినా టిఫిన్ బాక్స్లోకి తీసి మాకు అన్నం ఇస్తుండే అమ్మ, తినిపిస్తుండే, తినరు బేట మీరు మీ అమ్మని మాకు చెప్తుండే అమ్మ, ఒక ధైర్యం ఇస్తుండే. మా అమ్మ దగ్గర లేకపోయినా అమ్మ దగ్గర ఉన్న లెక్క ధైర్యం ఇస్తుండే మాకు. అదేవిధంగా యశోదమ్మ కూడా అదే చెప్తుండే మాకు, బాబు నేను ఉన్నా భయం పట్టకు, నీకు ఏమైనా అవసరం ఉంటే నేను ఉన్నాను చెప్తుండే. ఇదే విధంగా రాముడు సార్ కూడా ఉన్నారు కానీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ సమస్యలు వచ్చినా మాకు ఇన్నే సాల్వ్ చేస్తారు, మాట బయటకు పోనివారు. Thank you sir.
Next ఇంకెవరు? అరే పాట పిల్లలు ఇంకున్నారు.
I study ninth class. నేను థర్డ్ క్లాస్ నుంచి వచ్చిన. మీ మేడం మంచిగా ఉండేవారు, మా అమ్మ కూడా మంచిగా ఉండేవారు.
Good evening, I am sir, teacher, my dear friends. Teacher మాకు బాగా ప్రాబ్లం చెప్తుండే, కానీ మేడం ఎంతైనా చెప్తే మేము వినకపోతుండే, కానీ మేడం మా కోసమే చెప్తుండే. ఇప్పుడు తెలుస్తుంది మా కోసం చెప్పిందని. ఇప్పుడు మేడం ఎట్లయినా పోతేటప్పుడు మాకు తెలుస్తుంది ఎట్లా ఉందో ఆ బాధ. ఇప్పుడు చెప్పడానికి లేదు. ఇప్పుడు అది బాధ ప్రాబ్లం అంటే ఏందో మాకు ఇప్పుడు మేడం అంటే ఏందో ఇప్పుడు తెలుస్తుంది మేడం. సారీ మేడం, మేము ఎందుకు సతాయించినాము. Thank you.
నా పేరు కార్తీక్, నేను జడ్పీహెచ్ఎస్ న్యాల్కల్లో 9th class చదువుతున్నాను. ఈరోజు మా హాస్టల్లో రచన మేడంకి ఇంకా భూలక్ష్మి అమ్మకి యశోద అమ్మకి సన్మాన కార్యక్రమం పెట్టారు. మా రచన మేడము మాకు పోయినసారి 8th క్లాస్లో నేను వచ్చాను. ఏ ప్రాబ్లం ఉన్నా మ్యాథ్స్లో డౌట్స్ అడిగినా, ఏ సబ్జెక్ట్ అయినా డౌట్స్ అడిగినా మేడం సాల్వ్ చేసేది. ఇంకా ఏమైనా బాధలు ఉన్నా, ఫీవర్ వచ్చినా మేడంకి, దగ్గు వచ్చినా, గొంతు పోయినా కానీ రాసేసి అయినా ప్రాబ్లమ్స్ చెప్తుండే మాకు. ఎలాంటి ప్రాబ్లమ్స్లో డౌట్ లేకుండా క్లియర్ చేస్తుండే. ఇంకా మా భూలక్ష్మి అమ్మ, ఆ అమ్మ అయితే మాకు రియల్లీ మా అమ్మ సొంత అమ్మ కన్నా మంచిగా చూసుకున్నాయి పోయినసారి ఇంకా ఈసారి కూడా ఉన్న రోజులు. అమ్మ ఇప్పుడు ఇంటికి పోతున్నా అంటే ఇంటికి పోయినా ఇంటికి ఫోన్ చేస్తుండే, వచ్చిండ్రా పిల్లలు, వచ్చిండ్రా పిల్లలు అని. సొంత అమ్మ కూడా ఈ హాస్టల్కి చేరిండ్రా అని ఫోన్ చేయరు, కానీ మా భూలక్ష్మి అమ్మ అయితే మాకు సొంత అమ్మ కన్నా ఎక్కువ ఫోన్ చేస్తుండే, అన్న పిల్లలు వచ్చిండ్రా, అన్న పిల్లలు వచ్చిండ్రా అని. ఇప్పుడు మా మేడం ఇంకా భూలక్ష్మి అమ్మ, ఇంకా యశోద అమ్మ కూడా కొన్ని రోజులు మా హాస్టల్లో పనిచేసింది. అయితే ఆ అమ్మ పనిచేసిన రోజులన్నీ చాలా మంచిగా చూస్తుంది. Thank you.
Rachana madam మమ్మల్ని మంచిగా చూస్తుండే, ఏదైనా డౌట్ ఉన్నా కానీ క్లారిఫై చేస్తుండే. భూలక్ష్మి అమ్మ కూడా మంచిగా చూస్తుండే, ఏమన్నా అన్నంలో ఏమన్నా పెడితే అది రేపు మంచిగా అవుతుందని చెప్తుండే. యశోదమ్మ కూడా ఆనందనగర్లో పనిచేసి తర్వాత కూడా వచ్చి మంచిగా చూస్తుండే. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు గోదావరి. అమ్మలతోని 7 సంవత్సరాల నుంచి చేసినాం. చాలా మంచి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు లేరు.
లత కొత్తగా ఒక సంవత్సరం అవుతుంది మాకు డ్యూటీలో జాయిన్ అయ్యి. మాకు వీళ్ళు వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయినందుకు మాకు చాలా బాధగా ఉంది. మేడం, అమ్మ యశోదమ్మ, లక్ష్మమ్మ, మాకు బాధగా ఉంది.
అత్యంత గౌరవమైన రాములు వారికి, వార్డెన్ రాములు వారికి, మరియు ఇక్కడ టీచరు పేరు తెలియదు, రచన మేడం టీచర్ గారు, మరి ఈశ్వర గారు, సిస్టర్ లక్ష్మమ్మ గారు, వీళ్ళందరూ వీళ్ళు ఎందుకంటే కౌన్సిలింగ్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది కాబట్టి ఈరోజు వీళ్ళు
బదిలీపై
బదిలీపై ఇది ప్రోగ్రాం పెట్టుకున్నారు. అందువల్ల వీళ్ళు పిల్లలకి కానీ టీచరు బాగానే చెప్పింది, వార్డెన్ సారు, ఇక్కడ వంట మనిషి వాళ్ళిద్దరు అందరూ బాగానే మంచిగానే చెప్పారు. అందరూ ఆరోగ్యంగానే ఉన్నారు, అంతా మంచిగా స్టడీ పర్పస్ కూడా మేడం బాగానే చెప్పింది. వీళ్ళకు ట్యూషన్ మేడం అంతా బాగానే చెప్పింది. వార్డెన్ సార్ కూడా బాగానే చూసుకున్నారు. ఇక్కడ వర్కర్స్ కూడా యశోద కానీ లక్ష్మమ్మ కానీ అందరూ బాగానే చూసుకున్నారు. ఇక్కడ గోదావరి, లత అందరు చూసుకున్నారు. పిల్లలు కూడా ఈ వర్కర్స్ కూడా మేడం రాము సార్ అందరినీ చాలా బాగా చూసుకుని అందరికీ మంచిగా చెప్పింది. కాబట్టి ఈరోజు వీళ్ళు వీడుకోల ప్రోగ్రాము పెట్టుకున్నారు కాబట్టి అందువల్ల ఈరోజు ఇది చేసుకున్నారు. అందుకని ఇది చెప్పాల్సిన అవకాశం ఇంతవరకు నమస్కారం.
నమస్తే అయ్యా. యశోద మస్తు బాధపడి పని చేస్తున్నది. 13 ఏళ్ల సంధి చేస్తున్నది. మేము వచ్చిన సంది చూస్తున్నాము. ఒక టైంకి వచ్చి అవ్వ నాకు ఇట్లా అవుతున్నది అంటే కూడా చెయ్యి ఏం కాదు దాన్ని భయపడద్దని చెప్పుకుంటా వచ్చిన ఈడి దాకా తెచ్చిన దానికి వీడికెళ్ళి ఇక వెళ్ళిపోయిన సంది మాకు కూడా బాధ అనిపించింది. ఇక దానికి జర సుఖ దుఃఖం మార్చుకున్నాం అంతే, మాకు కూడా బాధ అనిపించింది అని ఇక మేము ఎట్లా పోయింది బిడ్డ ఏం చేయాలి అని మేము కూడా.
వార్డెన్ సార్ గారికి, మేడం గారికి అందరికీ నమస్కారాలు.
నా యొక్క ధన్యవాదాలు. నేను ఇక్కడికి వచ్చి 13 సంవత్సరాలు అవుతుంది టూర్ చేయబట్టి. ఇక్కడ వర్షం అనక నీళ్ళు అనక ఇక్కడ సిసి రోడ్డు లేకుండే మాకు. సిసి రోడ్డు లేకున్నా కానీ ఇంత మా రాళ్ళు వేసుకొని రాయారం సార్ ఇక్కడ ఉండే డ్యూటీ చేసి తాలూకా ఆఫీస్ అయిండు. రాళ్ళు వేసుకొని దాటుకుంటూ మేము నడుచుకుంటా పిల్లలకు వంట చేసి పెట్టినాము. మళ్ళీ రాత్రి 10 కొట్టిన రాత్రి దాకైనా ఆంజనేయ మాస్టర్ల దాతలు వస్తారు. ఉండాలి అక్కడ, ఉండాలంటే ఉండాలి 10 కొట్టలు. వాళ్ళు వచ్చిపోయిన తర్వాత 10 గంటలకు ఇంటికి పోవాలి. ఆ నైట్ కట్టలు దొరకదు. అంత కష్టపడి నేను చేసిన ఇక్కడ. ఈ రోజు ఎటుపల్లి ట్రాన్స్ఫర్ అయింది. నా యొక్క ధన్యవాదాలు. పిల్లలందరూ చాలా మంచి పిల్లలే, మేడం మంచిదే, సార్ మంచోళ్ళే, అందరూ నా తోటి వర్కర్స్ అందరూ మంచోళ్ళే. నాకు ధన్యవాదాలు.
సార్ గారికి, మేడం గారికి, నాతోటి సిబ్బంది అందరికీ నమస్కారాలు. నేను ఇక్కడ మంచిగానే పని చేసుకున్నాను. 7 సంవత్సరాలు అయింది నేను వచ్చి. అందరితోటి మంచిగానే ఉన్నాను. క్షమించండి, ఏదైనా తప్పు జరిగితే క్షమించండి.
అందరికీ నమస్కారం పిల్లలు. మేడం ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నారని చెప్పేసి అక్కడ ఇప్పుడు బోధనలో పోస్టింగ్ ఇస్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. అక్కడైతే జర వర్క్ మంచిగా చేసుకుంటారు. ఇక్కడ కూడా మంచిగా చేసారు. పిల్లల్ని చూసుకున్నారు, టైంకి పంపించారు, అన్ని పని మీ బాధ్యత ఇక్కడ సక్రమంగా చేసారు మేడం. అక్కడ కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం మేడం. యశోమ్మ, మా కుకింగ్ అమ్మ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కుకింగ్ చేసిండే, పిల్లలకు మంచిగా పెట్టింది, పిల్లలను మంచిగా చూసుకున్నది. ఇప్పుడు కూడా ఇక్కడ చేసిన విధంగానే అక్కడ కూడా వెళ్ళి ఎక్కడైతే మన ఇప్పుడు ఎడపల్లి వెళ్ళింది అమ్మ, అక్కడ కూడా అదే విధంగా అదే వాయిస్ మనకు ఇక్కడ వారే మేరా అక్కడ వారే మేరా, ఆడ ఈ సార్ దగ్గర ఉన్నా కూడా ఆ సార్ దగ్గర కూడా మంచిగా మెలిగి ఉండాలని చెప్పేసి మంచిగా చేయాలని చెప్పేసి అమ్మకి చెప్తున్నా. అమ్మ భూలక్ష్మమ్మ అమ్మ కూడా ఇక్కడ పిల్లలతోటి మంచిగా ఉంది, పిల్లలకు అంతా మంచిగా చూసుకొని డేలా ఎవ్రీ డే ఉంటుండే డేలా అమ్మ. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళింది అమ్మ, మోపల్లి పోయింది. అక్కడ ఇప్పుడు కుకింగ్ చేస్తుంది అమ్మ. అక్కడ కూడా అంతే కుకింగ్ మంచిగా చేసుకొని అక్కడ కూడా వారికి మంచిగా సహకరించాలా. ఒకటే సేమ్ ఏది ఇక్కడ చేస్తుంటే అక్కడనే అక్కడ కూడా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మన IWHC administrative HWOC Ramaswamy గారికి, అలాగే నాలాగే బదిలీపై వెళ్తున్నటువంటి హాస్టల్ సిబ్బందికి, ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి సిబ్బందికి మరియు ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇటీవల జరిగినటువంటి సాధారణ బదిలీలో భాగంగా నేను మరియు ఇక్కడ ఉన్నటువంటి భూలక్ష్మమ్మ, యశోదమ్మ వర్కర్స్ కూడా బదిలీపై వేరే
నేను 2017 జూన్ ఇక్కడికి రావడం జరిగింది. 2017 జూన్ 1 నుంచి ఈ రోజు వరకు దాదాపు 7 సంవత్సరాల 2 నెలల పాటు సుదీర్ఘంగా నేను ఇక్కడ పనిచేయడం జరిగింది. అయితే అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో కాకుండా నేను అకాడమిక్ సైడ్ చూసేదాన్ని. ఇది ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాబట్టి ఎస్సీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో నడిచే హాస్టల్. నేను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హెచ్డబ్ల్యూని. సో ఇప్పుడు బదిలీలో నేను నా మదర్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇంటిగ్రేటెడ్లో ఎస్సీ నుంచి, బీసీ నుంచి, ఎస్టీ నుంచి ముగ్గురు హెచ్డబ్ల్యూస్ ఉండొచ్చు. కాకపోతే నేను బదిలీపై వెళ్ళడము, ఇంకా బీసీ డిపార్ట్మెంట్ నుంచి, ఎస్సీ డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక వార్డెన్ ఇక్కడికి బదిలీపై రాకపోవడం వలన ఇప్పుడు బర్డెన్ అంతా మొత్తం రాములు సార్ గారి పైనే ఉంటుంది. సో ఇది దయచేసి మీరు స్టూడెంట్స్ అందరూ బాగా అర్థం చేసుకొని, ముఖ్యంగా 10th పిల్లలు, ఇప్పటివరకు ఉన్న స్టాఫ్ ఇద్దరిలో ఒకరు వెళ్ళిపోయారు, ఒకరే ఉన్నారు, సగం అయిపోయారు స్టాఫ్. ఒక్కరే ఇంతమందిని అడ్మినిస్ట్రేట్ చేయడం కొంచెం కష్టమైన విషయమే. కాబట్టి మీ అందరి సహాయాలు, సహకారం, మీ తోడ్పాటు ఉంటే సార్ హాస్టల్ని స్మూత్గా రన్ చేసుకోగలుగుతారు. సో ముఖ్యంగా నేను 10th పిల్లలు చెప్పొచ్చేది ఏంటంటే, పెద్ద పిల్లలు కాబట్టి కొంచెం చిన్నవాళ్ళు, ఈ సంవత్సరం కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి హాస్టల్ అంటే ఎట్లా ఉంటుంది, వాళ్ళ పనులు వాళ్ళు ఎట్లా చేసుకోవాలి, పొద్దున్న లేగాలి, ఎట్లా వాళ్ళ పనులన్నీ చేసుకోవాలి, మీరు కొంచెం వాళ్ళకి మోడల్గా ఉండాలి. మీరే డిసిప్లిన్గా లేకపోతే మీ నుంచి వాళ్ళు అదే విధంగా తయారవుతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి 10th పిల్లలు. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన ఈ 7 ఏళ్లలో మన దురదృష్టమో ఏమో కానీ ఇప్పటివరకు 10thలో 100% రిజల్ట్ అయితే రాలేదు. ఒకరు ఇద్దరు, ఒకరు ఇద్దరు అట్లా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే జంబ్లింగ్ సిస్టమ్ ఉంది, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. బట్ ఈసారి 10thలో ఇక్కడ 100% రిజల్ట్ రావాలి, సార్కి మంచి పేరు తీసుకురావాలని 10th వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇప్పటి నుంచే మీరు మీ ఎఫర్ట్స్ అన్నీ పెట్టి చదవండి. ఏదో అప్పుడు ఫిబ్రవరిలో చూద్దాంలే, మార్చిలో ఎగ్జామ్స్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత చదువుతాం అనేది కాకుండా జాగ్రత్తగా ఇప్పటి నుంచే ఒక ప్లాన్ ప్రకారం చదువుకోండి. ఎవ్వరు ఫెయిల్ అవ్వరు. జస్ట్ మినిమం మీ అందరికీ అన్ని సబ్జెక్ట్స్ పైన కనీస అవగాహన ఉండాలి. ఎట్లా చదవాలి, ఎట్లా రాయాలి, మా పేపర్ ఎన్ని మార్క్స్ వస్తుంది అనేటివన్నీ జాగ్రత్త మైండ్లో పెట్టుకొని చదవండి. ప్లస్ ఇంకా మీరు ఎంత డిసిప్లిన్గా ఉంటే మన హాస్టల్కి అంత మంచి పేరు వస్తుంది. ఫలానా హాస్టల్ పేరు చెప్పగానే వాళ్ళు మంచి హాస్టల్ అని ఒక గుర్తింపు పొందిన హాస్టల్ ఇది. సో పేరు చెడగొట్టకుండా ఇంకా మంచి పేరు తీసుకురావాలి. మీరందరూ డిసిప్లిన్గా ఉండాలి. నిజం చెప్పాలంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం నాకు చాలా బాధగానే ఉంది. నేను కోరుకోలేదు అసలు ట్రాన్స్ఫర్కి నేను ఎలిజిబుల్ కాదో అనుకుంటూనే కౌన్సిలింగ్కి వెళ్ళాను. కానీ బదిలీలో భాగంగా వెళ్ళాల్సి వచ్చింది బోధన్కి. బోధన్లో వెళ్ళడం, జాయిన్ అవ్వడం జరిగింది.
ఇన్ని సంవత్సరాల నుంచి నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజాయితీగా ఉండండి, హానెస్టీగా ఉండండి, బాగా కష్టపడి చదవండి. సార్ ఒక్కరే ఉంటారు కాబట్టి ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. మీరందరూ మీ మీ పనులు సక్రమంగా చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు సార్కి కూడా. సో రెగ్యులర్గా రావడం, స్టడీ అవర్స్కి కూర్చోవడం, మీ పనులు మీరు చేసుకోవడం, 10th పిల్లలు ఒకరు మిస్ చేయడం, పిల్లల్ని లైన్లో పంపడం, సక్రమంగా వరుసలో కూర్చోబెట్టడం, ఇటువంటి అన్నీ చేయండి. అప్పుడు హాస్టల్ స్మూత్గా రన్ అవుతుంది. సో నాకు ఇష్టం లేకపోయినా నేను అక్కడ జాయిన్ అవ్వాల్సి వచ్చింది, జాయిన్ అయ్యాను. నాకు ఇన్ని రోజుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది పిల్లల నుంచి. ఒక్కొక్కసారి కోపంలో నేను అరిచేదాన్ని, వాళ్ళు ఏదో విసిగించినప్పుడు, అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఏ పిల్లాడు పెద్దగా సీరియస్గా తీసుకొని నా మీద కంప్లైంట్ చేయడం అట్లాంటివి ఏం లేదు. నేను చెప్తుంది వాళ్ళ మంచికే అని వాళ్ళకి తెలుసు, కాకపోతే ఏదో అట్లా ఇట్లా అట్లనా ఇట్లా ఏదో అనేవాళ్ళు, కానీ చెప్పింది మాత్రం సాధారణంగా విన్నారు పిల్లలు. ఇంకా బాగా చదవాలి, మీరందరూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Good evening. ఇప్పుడు మనం పుట్టిన ఇప్పుడు మన డేట్ ఉంటుంది తెలుసా? డేట్ ఆఫ్ బర్త్ తెలుసా అందరికీ? అంటే పుట్టంగానే ఒక డేట్ వస్తుంది. ఆ డేట్ ప్రకారం మనము అదృష్టం ఎప్పుడు ఉన్నా అప్పుడు ఉద్యోగం వస్తుంది. దానికి దీనికి సంబంధం లేకుండా మనకు ప్రభుత్వం ఏ విధంగా 60 సంవత్సరాలు కావచ్చు, 58 సంవత్సరాలు కావచ్చు, పదవీ విరమణ ఉంటుంది అన్నట్టు. అంటే డేట్ ఆఫ్ బర్త్ నుంచి మనకు 60 కాగానే అంటే మన సర్వీస్ అయిపోతుంది. అట్లానే వీళ్ళ మన సంక్షేమం నుంచి 5 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ బదిలీలు అన్నారు. జనరల్ బదిలీల పైన ఇక తప్పని పరిస్థితి, ఒకటే ఆ వసతి గృహంలో కానీ ఒకటే స్టేషన్లో కానీ 5 సంవత్సరాలు దాటి ఉద్యోగం చేయవద్దు అనే నిబంధన ప్రకారము మేడం గారికి ఎస్టీ బాయ్స్ హాస్టల్ బోధన్ బదిలీ వెళ్ళడం జరిగింది. అట్లాగే Yashodamma SC boys hostel ranger Medapalli, so అట్లానే భూలక్ష్మమ్మ బీసీ బాయ్స్ హాస్టల్ మోపాల్లో వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు పిల్లలు మీరు అందరూ చూస్తున్నారు, అందరూ విన్నారు వాళ్ళ బాధలు కూడా. మీరు ఏ విధంగా ఇక్కడ పిల్లలకు కలిసిమెలిసి ఉండి మంచి బోధన అందించి, అట్లాగే మేడం గారు కూడా అన్ని విధంగా మనకు మీకు ఎన్ని డౌట్స్ ఉన్నా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఏది డౌట్ ఉన్నా క్లారిఫై చేయడం జరిగింది. సో ఇలాగే మన దగ్గర చేసినట్టు మీరు కూడా అక్కడ సర్వీస్ చేసి మంచి పేరు పొందాలని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను. ఇప్పుడు మన హాస్టల్స్ ఎట్లా ఉంటాయంటే ఏ పండగ ఉన్నా పిల్లలకి 3 పూటలు భోజనం పెట్టాలి. ఇప్పుడు 100 మందికి 100 మంది కొందరు ఇంటికి పోయినా మనం ఇక్కడ ఉండాల్సింది. పండగ ఉన్నా ఫంక్షన్ ఉన్నా వదులుకొని మీకు అన్ని కష్టాల్లో వర్షం పడ్డా చలికాలం ఉన్నా మీ టైంకి వచ్చి వంట చేయడం జరుగుతుంది. అంటే మీకు తల్లిదండ్రుల కంటే ఎక్కువ స్థానం మన సిబ్బందిది, మనం అర్థం చేసుకోవాలి ఆ విధంగా.
అర్థం చేసుకొని మనం కూడా మనం తల్లిదండ్రులను వదిలి వచ్చినాం. వాళ్ళ పేరు ఆశయాలు మీ మీద బాగా పెట్టుకొని ఉంటారు. ఆ ఆశయం నెరవేర్చాలి. మా బాబు 10th class 10/10 pass కావాలని అనుకుంటారు. కనీసం పాస్ అయ్యి 9 పాయింట్ ఎక్కడో కార్పొరేట్ కాలేజీలో మంచి చదివి మంచి ఉద్యోగం పొందాలని ఆశలు పెట్టుకుంటారు. వాళ్ళ ఆశలను మనం నిరాశ చేయకూడదు. వాళ్ళ ఆశను మనం గర్వంగా ఒక ఉద్యోగం పై స్థాయి ఉండే విధంగా చెందాలి. ఆశ చేయాలన్నట్టు ఆశయం చేయాలి. మళ్ళీ మనకు నేను టైం లేనప్పుడు నాకు రైట్ హ్యాండ్ అన్నట్టు మేడం లెఫ్ట్ రైట్ ఏ విధంగానో నాకు ఒక హ్యాండ్ పోతే నాకు బాగా ఇప్పటికే బాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే నేను లేకున్నా మేడం అకాడమిక్ సైడ్ చూసుకునేది, రికార్డ్ రాసుకునేది. ఇప్పుడు నేను పైన పైన అంటే సప్లై చేయడం, పిల్లలకు లేపడం, పిల్లలకు డిసిప్లిన్ చేయడం ఆ విధంగా చేసేవాడిని అన్నట్టు. ఇప్పుడు రెండు రకాలుగా నాకు బాధ అయినా కూడా నేను మీకు 100% ఏ విధంగా కోఆపరేట్ చేయాలో ఆ విధంగా చేస్తాను. మీరు కూడా మంచి మేడం చెప్పినట్టు సూచనలు విని మంచి డిసిప్లిన్ ఉండి మంచి చదువుకొని మంచి ఉన్నత స్థాయిగా ఎదగాలని కోరుకుంటున్నాను.